హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా సిటీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఎంఎన్ఎం కార్స్లో ఖమ్మంలో అయితే ఉన్నానండి. ఈ కారు ఖమ్మంలో అయితే ఉందండి. దాదాపుగా 20 నుంచి 22 కార్ల దాకా మన దగ్గర ఖమ్మం మన ఎంఎన్ఎం కార్స్లో అయితే ఉన్నాయి. బయట ఒక 20 కార్ల దాకా అయితే సేలింగ్ అయితే ఉన్నాయండి. మీకు ఏ కారు కావాలనుకున్నా కానీ కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి అండి. మీకు కావాల్సినటువంటి కారు మా దగ్గర ఉంటే మాత్రం మీకు కారు ఇప్పించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది ఢిల్లీ కారు. ఢిల్లీ నుంచి తెలంగాణ వచ్చి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయిందండి. నిన్ననే నెంబర్ ప్లేట్ వచ్చింది. ప్రస్తుతానికి ఢిల్లీ నెంబర్ ప్లేట్ మీదే ఉంది, మూసేశాను. నిన్ననే వచ్చింది నెంబర్ ప్లేటు. రేపు కొత్త నెంబర్ టీజీ నెంబర్ వేసి ఈ కార్ని అమ్మటం అయితే జరిగిద్దండి. రేపు నెంబర్ ప్లేట్ కూడా ఆర్డర్ ఇచ్చాం, రేపు వచ్చింది, రేపు వేయటం అయితే జరిగిద్దండి. ఇది ప్రస్తుతానికి తెలంగాణ కారు. ఢిల్లీలో ఫస్ట్ ఓనరే, ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చింది, ఇక్కడ కూడా ఫస్ట్ ఓనరే అండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇంకా మీరు ఎవరైనా కార్లు అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం మన ఎంఎన్ఎం కార్స్లో పెడితే మాత్రం యూట్యూబ్ ఛానల్లో వీడియో తీసి పెడతాను. కారు అమ్మి కొంత కమిషన్ అయితే నేను తీసుకోవటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Honda City SMT variant అండి. హోండా సిటీ SMT variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2014 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2029 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 70,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. 70,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఫస్ట్ ఓనరే, లాయర్ గారి కారు. అలాగే ఆల్రెడీ స్టిక్కర్ కూడా అంతే ఉంది, ఆ ఢిల్లీ స్టిక్కర్ కూడా అంతే ఉంది. ఇక్కడికి వచ్చిందండి, ఇక్కడ కూడా ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ అయింది కదా, ఫస్ట్ ఓనరు. అలాగే మీకు ఎవరికైనా కావాలంటే తెలంగాణలో ఎవరికైనా అమ్ముతాను, ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది. సీసీ తీసిస్తాను. 2000 నుంచి 2500 మధ్యలో మీ పేరు మీదకైతే రిజిస్ట్రేషన్ అయిద్దండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ పికప్ చాలా బాగుంది, గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి, క్లచ్ చాలా స్మూత్గా ఉంది. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. పెట్టుబడి పెట్టేది కూడా ప్రస్తుతానికి ఏం లేదు, కేవలం తీసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకొని నడుపుకోవడమే. ఒక ఇన్సూరెన్స్ ఒకటి లేదు, అది ఒకటి మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. థర్డ్ పార్టీ వచ్చేసి 4,500 రూపాయల్లో థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే అయిపోయిందండి. ఫ్రెండ్స్, అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 80% టైర్స్ అయితే ఉన్నాయండి. ప్రస్తుతానికి టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ కూడా 80% అయితే ఉంది. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి, ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ చూసుకున్నట్లయితే సెడాన్ కార్ అండి. కారు చూసుకున్నట్లయితే సెడాను మైలేజ్ రాదు అని అనుకోవచ్చు. పక్కా మైలేజ్ 20 నుంచి 25 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ చూసుకున్నట్లయితే సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఇక సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్గా అయితే పడతాయి. పెయింట్ అనేది అంటే ఒకటి రెండు చోట్ల గీతలు పడితే పెయింటింగ్ అయితే పడుతుందండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, 100కి 100% కూడా. పిల్లర్స్ చూసుకున్నట్లయితే రైట్ సైడ్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, ఇటు 3 అటు 3 6 పిల్లర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ అండి, లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళే ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుందండి. మీరు ఏదైనా కారుకి చేపించాలి అంటే మాత్రం అది ఒక ఇన్సూరెన్స్ ఒకటి చేయించుకోవాలా, ఇక డీజిల్ కొట్టించుకొని కారు తోలుకోవడమే అండి. ఫ్రెండ్స్, కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 4,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు 4,90,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. తెలంగాణలో ఏ ఆర్టీఏకైనా సీసీ తీసిస్తాను, నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి 2,000 రూపాయలు ఖర్చు వచ్చింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Honda City SMT variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. ఒక హెడ్ ల్యాంప్ ఒకటి ఇది కొద్దిగా నార్మల్గా ఉంది, ఇది కూడా మార్పించుకుంటే మంచిది మీరు, ఇంకా అంతకుమించి అయితే ఏం లేదు. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఒక హెడ్ ల్యాంప్ వచ్చేసి రైట్ సైడ్లో 70% ఉంది, ఒకటి వచ్చేసి 80% అయితే ఉంది. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా కనపడి కనపడనట్టుగా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 80 నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ కూడా దాదాపుగా 90% టైర్ అయితే ఉందండి. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి, అలాగే డీఫాగర్ ఉంది, అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు, చాలా నీట్గా అయితే ఉంది. ఇంకా టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 90% టైర్ అయితే ఉంది ఫ్రంట్. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90% టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోరు ఓపెన్ చేసినట్లయితే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే డోర్ యొక్క పేస్టింగ్ పర్ఫెక్ట్గా కంపెనీతో వచ్చినటువంటి లైనింగ్ అయితే ఉందండి. బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. సీట్ కవర్స్ 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రీసెంట్గా కారు సీట్ కవర్స్ కొత్త అయితే వేపించారు. అలాగే ఫుల్ మ్యాటింగ్ కూడా రీసెంట్గా అయితే వేపించారండి. సీట్ కవర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు, అలాగే ఫుల్ మ్యాటింగ్ కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చండి.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 70,803 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ 1 నుంచి 6 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. 100కి 100% సీట్ కవర్స్, రూఫ్ ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే మిర్రర్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కొత్త సీట్ కవర్స్. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్ స్పేస్ చూసుకున్నట్లయితే సెడాన్ కార్ కాబట్టి బూట్ స్పేస్ అనేది స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే ఒకసారి డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. 2014లో వచ్చినటువంటి పేస్టింగ్ కొత్తగా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే 100కి దాదాపుగా 70 నుంచి 80% టైర్ అయితే ఉందండి. అలాగే ఒకసారి యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రేజింగ్ ఒకసారి చేయి, రేజ్ చేయి, మళ్ళొకసారి రేజ్ చేయి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. మైలేజ్ విషయంలో కూడా నెంబర్ ఆఫ్ మైలేజ్ అయితే ఈ కార్ అయితే వస్తుందండి. బానెట్ 2014లో వచ్చినటువంటి బానెటే ఉందండి. ఒకసారి ఇంజన్ ఆపు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 2014 car, Honda City SMT variant, 70,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ వచ్చేసి 4,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. సీసీ తీసిస్తానండి. నేమ్ ట్రాన్స్ఫర్కి ఓన్లీ 2,000 రూపాయలు మాత్రమే ఖర్చు అయితే వచ్చిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.